ఇప్పుడు అపోజిషన్లో ఉన్నారు, పార్టీ అపోజిషన్లో ఉంది. కానీ ఒకప్పుడు ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ని రూల్ చేస్తున్నటువంటి వైఎస్ఆర్సీపీ పార్టీ ముఖ్య నాయకుడు అయినటువంటి ఒకప్పుడు రాజశేఖర్ రెడ్డి గారు, ఆయనకి ఈయనకి బాగా సాన్నిహిత్యం ఉండేది అని కూడా వినిపించింది. ఇప్పుడు వాళ్ళ జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు అంటే అపోజిషన్లో ఉన్నారు, ఒకరి మీద ఒకరు రకరకాలుగా మనం వింటూ ఉన్నాము. బట్ ఆయనతో బాగా సాన్నిహిత్యంగా ఉండేవారు, అది నిజమా?
నిజమైన లీడర్ అప్పుడు అంతకుముందు ఇద్దరు కాంగ్రెస్లో ఉండేవారు. తర్వాత రాయలసీమ ప్రాంతానికి చెందిన వాళ్ళు. ఈయన డాక్టర్ చదువుకున్నా, ఆయన డిగ్రీ చదువుకున్నా పార్టీలో వాళ్ళిద్దరికీ కలిసింది. తర్వాత మనకి ఆయన సీనియర్ లీడర్ ఒక ఆయన ఉండేవారు. ఇప్పుడు హనుమంతరావు గారు ఉన్నారు కదా కాంగ్రెస్ లీడరు, ఆయన కూడా చెప్తాడు, వాళ్ళిద్దరూ నైట్ టైం మాట్లాడుకుంటారు, చాలా ఫ్రెండ్స్ వాళ్ళు, ఒకే మంచం ఒకే కంచం అంత ఫ్రెండ్స్
అవును. ఓకే. ఆహా.
అన్నట్టుగా చెప్పేవాడు అనమాట వాళ్ళు. ఈయన కూడా చెప్తాడుగా, నాకు మంచి స్నేహితుడు రాజశేఖర రెడ్డి, మేము ఏనాడు సిద్ధాంతం మీద ఫైట్ చేసుకున్నామే కానీ ఏనాడు వ్యక్తిగత దోషంలు కానీ వ్యక్తిగతంగా కూడా ఒకసారి అసెంబ్లీలో కూడా chandrababu నాయుడు గారిని ఒక మాట తూలేసేసి క్షమించమని అడిగాడు రాజశేఖర రెడ్డి గారు.
అవును.
అంతటి సంస్కారవంతంగా ఉండేవాళ్ళు, పాటించేవాళ్ళు. సో విభేదం అంటే ఏంటంటే మాకు తెలిసినటువంటి విభేదం అంటే పొలిటికల్గా ప్రజలకు సేవ చేయాలి అనే విధానం మీద ఉండేటువంటి డిఫరెన్సెసే కానీ వ్యక్తిగతమైనటువంటి విభేదాలే ఉండేవి కాదు.
ఓకే.
ఇప్పుడు ఆయన ఇల్లు అమ్ముకోవటానికి నాకు పర్మిషన్ ఇప్పించమంటే ఈయన చేసి పెట్టాడని చెప్తారు chandrababu నాయుడు గారు. అలాగే chandrababu నాయుడు గారికి ఏదైనా అవసరం వచ్చినప్పుడు ఆయన చేసి పెడతాడని చెప్పేసి ఇటువంటివన్నీ జరుగుతూ ఉండే.
ఓకే. ఇద్దరు ఒకరికొకరు సుముఖంగా ఉండేవాళ్ళనమాట.
ఎస్, పరిపాలన అనేది ప్రజలు ఇస్తారండి. నేను సీఎం అయిపోవాలో లేకపోతే నేను ఎమ్మెల్యేని అయిపోవాలంటే అయిపోలేను. నేను ప్రజల చేత ఆమోదం పొందాలి. కాబట్టి ఈసారి మీరు ఆమోదం పొందారు సీఎంగా, ఇంకొకసారి ఈయన ఆమోదం పొందుతాడు.
అవునవును.
వ్యక్తిగతంగా ఇద్దరికి ఎలా ఉండకూడదు. ఇవాళ వచ్చిన దరిద్రం ఏంటంటే వ్యక్తిగతంగా పోతున్నారు. సిద్ధాంతపరంగా ఒక మాట మాట్లాడితే నువ్వు 1992లో చేయలేదా అని అడుగుతారు.
అవును.
92లో జరిగింది కాబట్టే కదా నీకు ఇవాళ అధికారం ఇచ్చారు. నువ్వు చెయ్యవని చెప్తే కదా అధికారం ఇచ్చారు. దీన్ని వదిలేసేసి ఆనాడు అది జరిగింది కాబట్టి నేను ఇచ్చేస్తానంటే నీకు కాదు కదా ఇచ్చింది.
అవును.
ఇటువంటి వితండవాదాలు అప్పుడు ఉండేవి కాదని నా ఉద్దేశం.
ఓకే.
ఇప్పుడు మొత్తం వితండమే, ప్రతిదీ వితండమే.
వితండమే.
నువ్వు శ్రీరామాను వితండమే.
ఓకే.
శ్రీరామాను ఎందుకన్నావు, రామచంద్రాన్ని ఎందుకు అనలేదంటారు.
వారిద్దరూ ఒకరికొకరు బాగా సపోర్ట్‌గా ఉన్నటువంటి ఏదైనా ఒక సిట్యుయేషన్ ఏదైనా మీకు తెలుసా?
అంత 100% పక్కాగా నాకు నేను చెప్పలేను.
ఓకే.
ఆయనకి నందమూరి తారక రామారావు గారి ఫ్యామిలీ మీద అభిమానం ఉంది అని చెప్పడానికి అనేకమైన సంఘటనలు మనం చెప్పుకోవచ్చు. అటు జోలికి నేను డీటెయిల్గా వెళ్ళదలుచుకోలేదు, వెళ్ళను కూడా.
ఓకే.